ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాట. మాట: అయ్యా, పైవాళ్ళు వచ్చి దావకం పోసిపోయారయ్యా. బాట: శ్రీ స్వామివారు ఎక్కువగా పైవాళ్ళు వస్తుంటారు, తీర్మానం చేస్తారు, ఎవరికి చెప్పాల్సిన మాట వాళ్లకు చెప్పి సమస్యలని తీరుస్తారని అంటుండేవారు. ఒకప్పుడు శ్రీ స్వామివారికి కాళ్ళు చేతులు శరీరం కాలినప్పుడు, స్వామి ఎందుకు వాళ్ళంతా కాలిందని ఆయనతో చనువుగా ఉండేవాళ్ళు అడిగితే, తాను ముక్కుకు సూటిగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతానని, ఓర్వలేక కొంతమంది పైనున్న వాళ్ళు వచ్చి తన మీద ద్రావకం పోసిపోయారని, అందుకే ఇలా జరిగిందని చెప్పారు. రాగద్వేషాలు మనుషులకే కాదు దేవతలకు ఉంటాయి. జాగ్రత్తగా ధర్మ నీతి వర్తనలు పాటిస్తూ నడవమని చెప్పడమే పై మాటల్లో కల్పించే సన్మార్గపు బాట. ఓం నారాయణ ఆది నారాయణ.